బిగ్ బాస్ హౌస్లో మనందరం ఎదురు చూస్తున్న వీకెండ్ అయితే వచ్చేసింది. ఈరోజు ట్విస్ట్ మీద ట్విస్ట్ అన్నట్లుగా హౌస్ అందరికీ ఒక పెద్ద షాక్ ఇస్తున్నారు బిగ్ బాస్. ఇకపోతే హౌస్ మెంట్స్కి సంబంధించిన ప్రతి ఒక్కరికి ఒక సపోర్ట్ గెస్ట్ని అయితే వస్తూ కనిపించేస్తున్నారు. ఇందులో ముఖ్యమైన వ్యక్తితో అమర్, తేజస్విని, మానస్, శివాజీతో పాటు ఇక్కడ ప్రియాంక, అలానే బోలేబాబా, ఇలా ప్రతి ఒక్క కంటెస్టెంట్స్కి కూడా టాప్ ఫైవ్ డిజర్వ్డ్ అంటూ వాళ్ళు అంతా వచ్చి సపోర్ట్ని అందిస్తున్నారు. ఈ భాగంగానే ఇప్పుడు పృథ్వీ విష్ణుప్రియకి కూడా పెద్ద షాక్ ఇచ్చేశారు బిగ్ బాస్. అయితే ఇప్పటి వరకు పృథ్వీ మదర్ వచ్చాక పృథ్వీలో చాలా చేంజ్ కనిపించేవి. విష్ణుప్రియతో చాలా బాగా ఉండడమే కాదు, నిఖిల్ పృథ్వీలు అయితే విష్ణుప్రియని తన ఇంటికి తీసుకుని వెళ్ళాలని కూడా ప్లాన్ కూడా వేస్తూ కనిపించేస్తున్నారు. ఇప్పుడు ఆ ప్లాన్స్ అన్నిటికీ విష్ణుప్రియకి పాపం పెద్ద బోల్తా దెబ్బ కొట్టేలాగా చేసేసాడు బిగ్ బాస్. ఇదంతా చేయడానికి కారణం కూడా పృథ్వీ గర్ల్ ఫ్రెండే. తను ఇప్పటి వరకు స్టేజ్ పెర్ఫార్మెన్స్ ఇవ్వను అంటూనే అమ్మడు ఈసారి పృథ్వీ కోసం స్టేజ్ పైకి ఎక్కడానికి కూడా సిద్ధమవుతూ వచ్చేసింది. పృథ్వీ ఫోర్ ఇయర్స్ లవ్ తన గర్ల్ ఫ్రెండ్ అయిన దర్శిని స్టేజ్ పైకి పంపించేసరికి ఒక్కసారిగా అందరికీ అందరూ షాక్ అయిపోయారు. ఇంకా విష్ణుప్రియకి అయితే ఏ మాటలు ఆడలేక ఇంకా సైలెంట్గా అలా ఉండిపోయింది. పృథ్వీ గర్ల్ ఫ్రెండ్ని చూసి ఒక్కసారిగా అయితే కొంగు తిన్నది విష్ణుప్రియ. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో పృథ్వీ గర్ల్ ఫ్రెండ్ అయిన దర్శిని అయితే స్టేజ్ పైకి అడుగు పెట్టడం జరిగింది బిగ్ బాస్ స్టేజ్ మీద. దీనిపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ అయితే షేర్ చేసుకోండి.